బెండకాయ ఫ్రై అంటే కొంచెం మంది చాలా ఇష్టంగా తింటారు, ఇంకొంచెం మంది అవాయిడ్ చేస్తూ ఉంటారు జోమ్ జోమ్గా ఉంటుందని. ఈ బెండకాయల్ని కట్ చేయాలన్నా కూడా కొంతమంది ఇబ్బంది పడుతూ ఉంటారు. మనం కట్ చేసే చాకు కానీ కత్తిపీటకు కానీ ఈ జోముదనం అనేది ఎక్కువ అవుతూ ఉంటుంది, మన చేతులకు కూడా అవుతుంది. కడగాలంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుందన్నమాట. అలా జోముదనం ఏమి లేకుండా ఉండాలంటే ఒక చిన్న చిట్కా అండి. మనము చాకు కానీ కత్తిపీట కానీ ఏదైతే బెండకాయలు కట్ చేయడానికి యూస్ చేస్తామో అది తీసుకొని ఇలా వీడియోలో చూపించిన విధంగా నిమ్మ చెక్కని తీసుకొని ఇలా రుద్దేసుకోవాలి రెండు వైపులా. ఆ తర్వాత మనం బెండకాయలు కట్ చేసుకున్నామంటే జోముదనం అనేది రాదండి. ఇలా ఒక్కొక్క బెండకాయగా కట్ చేయాలంటే టైం అనేది చాలా వేస్ట్ అవుతూ ఉంటుంది. ఉదయాన్నే పిల్లల్ని స్కూలుకు పంపించాలి, లంచ్ బాక్సు, టిఫిన్ ఇవన్నీ తయారు చేయాలంటే టైం అనేది మనకి చాలా ఎక్కువ పడుతుంది అనమాట. అందుకని హడావిడిగా మనం పనులు అనేవి చేసుకుంటూ ఉంటాము. అలా కాకుండా చూడండి, ఇలా ఒకేసారి ఏడెనిమిది బెండకాయలను తీసుకొని రబ్బర్ బ్యాండ్ని తగిలించి ఆ తర్వాత ఇలా కట్ చేసుకున్నామంటే మనకి టైం చాలా సేవ్ అవుతుందండి. రెండు వైపులా ఇలా ఒకవైపు కట్ చేసుకున్న తర్వాత చూడు పైకి పెట్టి చూసుకోండి, ఎందుకంటే మధ్యలో అక్కడ మనకి పుచ్చుళ్ళు అనేవి తగులుతూ ఉంటాయి కదా, ఆ పుచ్చుళ్ళు ఏమన్నా ఉన్నాయేమోనని ఇలా చెక్ చేసుకోవచ్చు. ఇలా మొత్తం కట్ చేసుకున్న తర్వాత చివరిసారిగా ఇలా మనము నిమ్మ చెక్కని ఇలా పూసుకున్నామంటే ఆ జోముదనం ఏమన్నా లైట్గా ఉన్నా కూడా పోతుంది, మన చేతులకు కూడా అవదనమాట. మనం ఫ్రై చేసేటప్పుడు కూడా ముక్క అనేది చిదురవ్వకుండా ఉండాలంటే ఒక చిన్న చిట్కా అయితే మీతో షేర్ చేసుకుంటానండి. నేనైతే బాండీ పెట్టేసుకొని నూనె కాగిన తర్వాత తాలింపు గింజలు వేశాను. ఈ తాలింపులోని ఉల్లిపాయ ముందే వేయలేదండి, తాలింపులో ఈ బెండకాయలు వేశాను. ఈ బెండకాయలు వేసేసి ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై అయిన తర్వాత ఆ తర్వాత నేను ఉల్లిపాయ ముక్కలు కట్ చేసి వేశాను అనమాట. ఇలా వేయడం ద్వారా మనకి ఉల్లిపాయలో ఉండే నీరు అనేది ఉంటుంది కదా, ఆ నీటితోనే మనకి బెండకాయ అనేది ఫ్రై అయిపోతుంది. సాల్ట్ కూడా ముందు వేయొద్దండి. ఇవిగా బాగా ఒక ఎయిటీ పర్సెంట్ ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు కారము మనకు తగినంత సాల్ట్ వేసేసి మొత్తం ఫ్రై చేసుకున్నామంటే బెండకాయ జోమ్ జోమ్గా లేకుండా ముక్క అనేది చెదురవ్వకుండా చాలా బాగుంటుంది ఫ్రై. మీరు ట్రై చేయండి. Thanks for watching.